అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో సంచలనం. కొత్త రేషన్ కార్డులపై సంచలన ప్రకటన, కీలక ఆదేశాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇటువంటి తాజా సమాచారాన్ని తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. కొత్త రేషన్ కార్డులపై ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేయడం జరిగిందండి. ఏపీలో కొలువుదీరిన ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల హామీల్లో ఇచ్చిన వాటిని ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తుంది. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులను ఇస్తామని చెప్పిన హామీ అమలు దిశగా ప్రయ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. రేషన్ కార్డుల ప్రక్రియ ప్రారంభించామని, వీటికి సంబంధించిన డిజైన్ పూర్తవ్వగానే ప్రకటన చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. కొత్తగా వివాహం అయిన వారు రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకుంటే వారికి వెంటనే ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు అయితే అందిస్తామని మంత్రి స్పష్టం చేశారు. అలాగే కిలో నూట యాభై రూపాయలకి కందిపప్పు. గత ప్రభుత్వం రైతులకు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లను పెండింగ్లో పెట్టిందని, వాటిని చెల్లిస్తున్నామని మనోహర్ తెలిపారు. దేశవ్యాప్తంగా కందిపప్పు కొరత తీవ్రంగా ఉన్నప్పటికీ రాష్ట్రంలో కిలో నూట యాభై రూపాయలకి అందిస్తున్నామన్నారు. రాష్ట్రంలో రేషన్ కార్డుల సంఖ్య బాగా తగ్గాయని, అలాగే అరవై లక్షల దీపం కనెక్షన్లు ప్రధానమంత్రి ఉజ్వల పథకం కిందకు మార్చాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరినట్లు చెప్పారు. వాస్తవానికి ఈ పథకం కింద ఇచ్చిన గ్యాస్ కలెక్షన్స్ కనెక్షన్లు ఆరు శాతంగా ఉన్నాయని, అదనపు నిధులను కేటాయించి గ్యాస్ కనెక్షన్ల సంఖ్యను కూడా పెంచుతామని కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చినట్లు మనోహర్ పేర్కొన్నారు.